బిజెపి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు డీకే అరుణమ్మ సూచనల మేరకు గృహ సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మల్దకల్ మండలం బిజ్జారం గ్రామంలో ప్రతి బూత్ అధ్యక్షులు ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి బీజేపీ పథకాలను వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధికార ప్రతినిధి తుళ్ల వీరేందర్ గౌడ్ మరియు జోగులాంబ బీజేపీ జిల్లా ఇన్ఛార్జ్ డీకే స్నిగ్ధారెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు జోగులాంబ గద్వాల్ జిల్లా కార్యక్రమానికి సంబంధించి జిల్లా అధ్యక్షులు రామాంజనేయులు గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు స్నిగ్ధ గారు, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించిన నాయకులు, ఈ జిల్లాకు సంబంధించిన నాయకులు అందరం కలిసి ఈరోజు విద్యారం గ్రామంలో ఇంటింటికి బీజేపీ కార్యక్రమంలో మేమందరం కూడా పాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే త్వరలోనే మనకి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. మరి మనము భారతీయ జనతా పార్టీ తెలంగాణకు ఎంతైతే అభివృద్ధి చేయడానికి కోసం ఎంత ముందుకు వచ్చిందో, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఆ అభివృద్ధిని తీసుకోలేక ఎంతో ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా గ్రామాలను పట్టించుకోకుండా కేవలము అవినీతి కార్యక్రమాలలో పాలు పంచుకుంటుందే తప్ప, లేదంటే ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలలో ఆలోచిస్తుందే తప్ప గ్రామ అభివృద్ధి గురించి ఏ మాత్రం ఆలోచించినటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చూసినట్లయితే మొన్నటికి మొన్న 42% రిజర్వేషన్స్, బీసీల కోసం 42% రిజర్వేషన్స్ అని చెప్పి మొత్తం
ఈరోజు మన బీజేపీ తెలంగాణ రాష్ట్ర బీజేపీ శాఖ పిలుపు మేరకు మన యొక్క అరుణమ్మ గారి యొక్క సూచన మేరకు మన ముల్దకల్ జోగులాంబ గద్వాల జిల్లా ముల్దకల్ మండలం బిజ్జారం గ్రామంలో ఇంటింటికి బీజేపీ, ప్రతి ఇంటికి బూత్ అధ్యక్షుడు కార్యక్రమం మహాసంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు బీజేపీ ఈ యొక్క బిజ్జారం గ్రామంలో మన యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన యొక్క రాష్ట్ర అధికార ప్రతినిధి వీరేంద్ర గౌడ్ అన్న గారు రావడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మన ఇన్ఛార్జ్, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ యువ నాయకురాలు మన సిద్ధారెడ్డి కూడా ఈ యొక్క గ్రామానికి రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మన బీజేపీ
టైం పడుతుంది.
వచ్చినప్పుడు ఇక్కడ ఎంపీటీసీ ఎలక్షన్లు, లోకల్ లీడర్ ఎన్నికల కోసం తప్పకుండా బీజేపీ గుర్తు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి.
లాంగ్ తీసుకో.
ఇప్పుడు మనకి ఇక్కడ ప్రభుత్వంలో కాంగ్రెస్ని చూసినాం, టీఆర్ఎస్ని చూసినాం. ఇక్కడ స్థానికంగా మనం ఇప్పటికీ బీజేపీకి ఒక అవకాశం ఇవ్వలే. కానీ కేంద్రంలో బీజేపీ పార్టీ నరేంద్ర మోదీ గారి పాలన ఏ విధంగా బాగా జరుగుతుందో మనం కళ్ళారా చూస్తున్నాం. అట్లాంటి పాలన మన రాష్ట్రంలో కూడా మన ఊర్లలో కూడా ఉండాలి కదా. దానికోసం తప్పకుండా మాకు ఒక అవకాశం ఏనని అడగడానికి వస్తుంది.
మండల ఈరోజు లాంఛనంగా పిలుపు మేరకు లాంఛనంగా.
అదే.